అందరికీ నమస్కారం. బలూచిస్తాన్లో ఇప్పుడు అనేక తీవ్రమైన వాతావరణం ఏర్పడింది. బలూచి ప్రజలు వీధుల్లోకి వచ్చి వాళ్ళ ఇండ్ల మీద, అనేక ప్రభుత్వ కార్యాలయాల మీద బలూచి జెండాను ఎగరేస్తున్నారు. మిలిటరీ స్థావరాల మీద, ప్రభుత్వ కార్యాలయాలపై, ప్రభుత్వ స్థావరాలపై ధ్వంసం చేసి పాకిస్తాన్ యొక్క ముద్రను చెరిపేస్తున్నారు. పెద్ద పెద్ద నగరాలను సైతం స్వాధీనం చేసుకున్నారు. సపరేట్ నేషనల్ యాంథమ్ తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ యొక్క సపరేట్ ఎయిర్లైన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. మన భారతదేశానికి లెటర్ రాశారు, మా దేశాన్ని గుర్తించండి, మా యొక్క ఫారెన్ ఎంబసీ కార్యాలయాన్ని మీ దేశంలో తెరుస్తాం, యాక్సెప్ట్ చేయండి. ఇంకా ఏంటంటే రేపు పాకిస్తాన్ వాళ్ళు సైనిక చర్యలు చేస్తే దాన్ని ఎదుర్కొనే శక్తి మాకు ఇవ్వండి అనే విధంగా ఎన్నో రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ బలూచిస్తాన్ ఏర్పడుతుంది అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఉగ్రవాద రహిత ఒక మంచి డెవలప్డ్ కంట్రీగా అది ఏర్పడుతుందని నేను ఊహిస్తున్నాను. అనేక సిరి సంపదలతో, వనరులతో, ఖనిజాలతో కలిగిన ఈ బలూచిస్తాన్ తీవ్రవాదులను ఒక్కరిని తన చెంతకు చేరనీయకపోతే ఒక సంపన్న దేశాల్లో ఒకటిగా ఎదుగుతుందని నా అభిప్రాయం. బలూచిస్తాన్లో ఎన్నో హిందూ దేవాలయాలు ఉన్నాయి. అక్కడ ముఖ్యంగా హింగ్లాజీ మాత శక్తిపీఠం ఉంది. అతి కష్టం మీద కొందరు వెళ్ళి చూస్తుంటారు. కానీ ఈ బలూచిస్తాన్ ఏర్పడితే ప్రతి ఒక్కరూ ఎంతో స్వేచ్ఛగా హాయిగా వెళ్ళి ఆ హింగ్లాజీ మాతాను, శక్తిపీఠాన్ని చూసి తరించగలరు. నేను కూడా వీలు చూసుకొని బలూచిస్తాన్ ఏర్పడ్డాక ఒక విజిట్ చేయాలని నాకు చాలా ఉబలాటంగా ఉంది. కానీ ఈ బలూచిస్తాన్ ఏర్పడడానికి అనేక అడ్డంకులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా ఇంతవరకు పాకిస్తాన్తో వాళ్ళు ఎదుర్కొన్నది పదాతి దళంతోనే. ఈ సపరేట్ దేశం ఏర్పడిపోతుంది అన్న భావనతో యుద్ధం చేస్తే పాకిస్తాన్ నేవీని, ఎయిర్ ఫోర్స్ని దించితే ఆ శక్తిని తట్టుకునే శక్తి ఈ బలూచిస్తాన్కు ఉందా అన్నది పెద్ద క్వశ్చన్. మన భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ ఎంతైనా ఉంది, కానీ ఫైనాన్షియల్గా వెపన్స్ సపోర్ట్ చేస్తే అది సరిపోతుందా? వాళ్ళకున్న ఈ ఎయిర్ ఫోర్స్ని, నేవీని ఎదుర్కొనే శక్తి ఈ బలూచిస్తాన్కు ఉందా అన్నది పెద్ద ప్రశ్నార్థకం. ఇంకొక హడ్డిలు వచ్చేసి చైనా. అక్కడ గ్వాలియర్ ఫోర్ట్ని ఏర్పాటు చేశారు. దాని ద్వారా మొత్తం యూరప్కి కానీ ఇతర మిడిల్ ఈస్ట్ కానీ వస్తువులన్నీ సప్లై చేయడానికి రోడ్డు మార్గం ద్వారా ఈ గ్వాలియర్ పోర్టుకు వచ్చి అక్కడి నుంచి సామాన్లు వెళ్తున్నాయి. ఇప్పుడు బలూచిస్తాన్ వాళ్ళు ఆ పోర్ట్ని అంతా ఆక్యుపై చేశారు. కాబట్టి వాళ్ళకు ఆర్థికపరమైన లావాదేవీలు యూరప్తో చేయడానికి, మిడిల్ ఈస్ట్తో చేయడానికి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి చైనా పాకిస్తాన్కి ఫుల్ సపోర్ట్ చేసి ఈ బలూచిస్తాన్ ఏర్పడకుండా చూడడానికి సకల ప్రయత్నం చేస్తుంది. ఈ బలూచిస్తాన్ ప్రజలు దీనిని కూడా ఎదుర్కోవాలి. అలాగే అమెరికా ఈ మన ఆసియా మీద పట్టు సాధించడం కోసం, ఉగ్రవాదుల్ని అవసరమైనప్పుడు వాడుకోవడం కోసం పాకిస్తాన్ ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి ఈరోజు బలూచిస్తాన్ ఏర్పడితే ఆర్థిక పరంగాను వీక్ అయిపోతుంది. కాబట్టి అమెరికా కూడా ఈ పాకిస్తాన్కు సపోర్ట్ చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఈ బలూచిస్తాన్ అన్నది కేవలం పాకిస్తాన్కు మాత్రమే పరిమితం కాలేదు, కొంత పార్ట్ ఇరాన్లో కూడా ఉంది. కాబట్టి ఇరాన్ వాళ్ళు ఈరోజు పాకిస్తాన్ బలూచిస్తాన్ని అలో చేస్తే రేపు ఇరాన్లో ఉన్న బలూచిస్తానీస్ మాకు, మేము బలూచిస్తాన్లో కలుస్తాము, మాకు ఆ పార్ట్ని మాకు ఇచ్చేయండి అనే డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇరాన్ వాళ్ళు కూడా ఈ బలూచిస్తాన్కి వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. ఈ బలూచిస్తాన్ ఏర్పడడానికి బంగ్లాదేశ్ ఏర్పడినంత ఈజీ కాదు. అప్పుడు ఇందిరాగాంధీ అధ్యక్షతన భారతదేశం తన సైనిక శక్తిని మొత్తం వాడి బంగ్లాదేశ్ ఏర్పడడానికి కృషి చేసింది. కానీ ఇప్పుడు మనం సైన్యాన్ని పంపిస్తే, బలూచిస్తాన్కి మన సైన్యాన్ని పంపిస్తే ఇంటర్నేషనల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఆ రోజు వాటినన్నింటినీ ఎదుర్కొని మన భారతదేశం మిలిటరీని పంపించింది. కానీ ఈరోజు అలా సైన్యాన్ని పంపించే పరిస్థితి లేదు. ఒకవేళ పంపించిన సముద్ర మార్గం ద్వారా పంపించి అక్కడ బలూచిస్తాన్కి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అది అనుకున్నంత ఈజీ కాదు. కాబట్టి ఈ బలూచిస్తాన్ పాకిస్తాన్ యొక్క త్రివిధ దళాన్ని ఎదుర్కొనే శక్తి ఈ బలూచిస్తాన్కి ఉండాలని, రావాలని కోరుకుంటున్నాము. అలా ఏర్పడితేనే ఈ భారతదేశానికి అటుపక్క నుంచి పాకిస్తాన్ విడిపోతే అటుపక్క నుంచి మనకు అనేక ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. కాబట్టి బలూచిస్తాన్ ఏర్పడాలని, దానికి భారత్ మరియు ఇతర దేశాలు సకల అన్ని విధాల సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.